అట్టా సుతున్నావేంటత్తా?
కన్ను మూస్తే నువ్వు నీళ్లు పోస్తావని రెప్ప వాల్చకుండా చూస్తున్నాను.
పోయబ్బో గొప్పే.
అట్టా పోతావేంటి? నాకు పాలు పోయివా?
పోతానుండత. మొదటిసారి పిండిన పాలు కిట్టయ్యకి నైవేద్యం ఎట్టిగాని నేను పొయ్యను, లేకపోతే కళ్ళు పేలిపోతాయి. కిట్టయ్య నన్ను క్షమించు. ఏయ్, చెయ్యట్టుకున్నావేంటబ్బాయా?
నువ్వు చేస్తుంది ఏటమ్మాయా?
పాలమ్మబోతున్నాను.
కాదు, నీళ్ళంబోతున్నావు.
ఎవరు నువ్వు?
గవర్నమెంట్ వాడిని, డిపార్ట్మెంట్ ఆఫ్ నాన్ కల్టిఫైయింగ్.
వామ్మో, గవర్నమెంట్ వాడివా? ఏం పని?
ఇలా పాలల్లో నీళ్లు పప్పులో రాళ్లు కలిపేవాడిని పట్టుకునే పని.
అట్టగా?
అట్టగే.
అబ్బబ్బే, నేను అస్సలు పాలలో నీళ్లు కలపను సారు. మా అత్త కూతురికి అజీర్ణంగా ఉందట, మంచి పాలు అరగవు, కాసి నీళ్లు కలిపిన పాలు ఇవ్వమ్మా అని బతిమాలితేను నేను ఈ పని చేశాను అంతే.
ఓహో, వాళ్ళింట్లో కలుపుకోవడం నీళ్ళు లేక పాపం నిన్ను కలిపేమందా? పద పోలీస్ స్టేషన్కే. పాలల్లో నీళ్లు కలిపినందుకు పదేళ్లు, అబద్ధం చెప్పినందుకు మూడేళ్లు, మొత్తం పదమూడేళ్లు జైలు శిక్ష వేస్తారు. హాయిగా రెస్ట్ తీసుకో. పదా పదా.
వామ్మో! సారు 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 నన్ను ఒగ్గే సారు, నన్ను ఒగ్గే.
పిలు, ఇంకా గట్టిగా పిలు.
అయ్యో
అది కట్టేసింది కానీ హైరాణ పడకు, పద.
సారు సారు సారు, నన్ను పోలీసులకు పట్టించుకో, నీకు దండ పెడతాను, నీ కాళ్ళు పెట్టుకుంటాను.
సరే, ఇది మొదటి తప్పని వదిలేస్తున్నాను. ఇంకొకసారి పాలల్లో నీళ్లు కలిపావో డిపార్ట్మెంట్ ఆఫ్ నాన్ కల్టిఫైయింగ్.
అబ్బే ఒట్టు సారు, నీ మీద ఒట్టు, ఇంకెప్పుడు పాల్లో నీళ్ళు కలపను సారు.
సరే వెళ్ళు. మీ అత్తకి నీళ్లు కలపని పాలు పోయి. Department of non కల్టిఫైయింగ్.
పాలమ్మా పాలు, నీళ్లు కలపని పాలు, డిపార్ట్మెంట్ నాన్ కల్తీ ఫయ్యంగోళ్ళు ఒప్పుకున్న పాలు, పాలమ్మా పాలు.
ఇదిగో పిల్ల, ఓ అర లీటర్ పాలు పోయమ్మా.
ఇదిగో.
ఇదిగో డిపార్ట్మెంట్ ఆఫ్ నాన్ కల్టిఫైయింగ్. నడు పోలీస్ స్టేషన్కి.
ఎందుకబ్బాయా?
పాలలో నీళ్లు కలిపినందుకమ్మాయా?
నేను పాల్లో నీళ్లు కలిపాను సారు, ఒట్టేసేగా.
చా, అయితే ఇప్పుడు కలిపింది ఏమిటి?
నీళ్ళలో పాలు కలిపాను.
అయితే నేను పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళను, పోలీసు వాళ్ళని ఇక్కడ పిలిపిస్తా.
వామ్మో వాయ్యో, నువ్వెక్కడ తిక్కలోడు అయ్యా? ఏలికెత్త కాలికి కాలికెత్త ఏలికెత్తున్నావు.
నడు పోలీస్ స్టేషన్కే.
బుజ్జికలై అలిన్నమః.
ఏంటిది?
అదే సంస్కృతంలో దీవించా.
నీ దీవెనలు వద్దు, నీ బాస వద్దు గాని నువ్వెంత డబ్బిమ్మన్నా ఇత్తా, ఏం చేయమన్నా చేస్తా. ఇట్టా నా పరువు బజార్లో మాత్రం పెట్టొద్దు తండ్రి.
అలర్ట్ చేయలే. లే, నువ్వు పని చేస్తానంటే ఈ పాలు నీళ్లు కూడా ఎత్తను.
పెద్ద పని కాకపోతే చేస్తా. ఏంటో చెప్పు.
నాకు పని ఇప్పించవా?
పనా? మరి నీ డిపార్ట్మెంటు నాన్ కల్తీ పయ్యింగు.
అబ్బే ఉత్తినే అమ్మా, అంత పెద్ద ఉద్యోగం చేయడానికి నేనేమన్నా చదువుకున్నానే పెట్టానా? నేను నీ టైపే ఏలుముద్ర.
వామ్మో వాయ్యో, ఎంత నాటకం ఆడావయ్యా అందగడా, అదిరి సచ్చాననుకో.
నేను ఊరికి కొత్త సుబ్బులు, ఏదైనా పని చూసి పెట్టవు.
నా పేరు తెలుసుకున్నావన్నమాట. మరి నీ పేరు?
రాంపండు.
జాంపండులా ఉంటే దొరబాబు అనుకున్నాను, ఒట్టి రాంపండువే అన్నమాట. సరే సరే పద, పని పిత్త. అయ్యో మీరు ఉడుతున్నారంటమ్మా?
పని మనుషులు ఎవరూ రాలేదే.
మేనేజర్ గారు వెళ్ళిపోయాక పనోళ్ళందరూ తోకలు జాడిస్తున్నారమ్మా.
నిజమే, ఒక్కళ్ళు కూడా మాట వింటలేదు.
అట్టా తోక జాడించకుండా చక్కగా బుద్ధిమంతుళ్ళ ఇంటడు పని చేసుకుపోయే కుర్రని చూపిస్తాను, పనిలో పెట్టుకుంటారమ్మా?
నిక్షేపంగాను ఇరవై నాలుగు గంటలు ఇక్కడే పడిండి ఇల్లు చూసుకోవడానికి మనిషి అవసరం. ఎవరే అతను?
చెప్పడం ఎందుకు, చూపిస్తాగా. రాంపండు,
దండాలమ్మ గారు.
నమస్కారం.
ఇతనేమ్మా రాంపండు.
నమ్మకస్తుడేనంటావా?
చాలా నమ్మకస్తుడమ్మా.
నీకు తెలిసిన వాడో మీ బంధువు అయితే నాకే అభ్యంతరం లేదు, పనిలోకి రమ్మను.
నేను దాని బంధువునామ్మ గారు, అది నా అత్త కూతురు. చిన్నప్పుడు శివుడు ముక్కేసుకుని ఎంత ఉండేది. ఇక ఇంటి పని గురించి మీరేం పట్టించుకోదమ్మ గారు. ఇల్లు ఓడవడం దగ్గర నుంచి అన్నం వండడం వరకు అన్ని నేనే చూసుకుంటాను.
మంచి మాటకారువేరా అబ్బాయి.
ఆ ఓడవడం అయిపోయింది అమ్మగారు, తర్వాత పని చెప్పండి. నాకు పని తర్వాత పని, పని తర్వాత పని, పని తర్వాత పని ఉండాలి, మధ్యన కాలు రాకూడదు.
సరే లోపలికి రా.
అలాగే. ఆ వతానే సుబ్బులు, మామని జాగ్రత్తగా చూసుకో.
నేను నీకు అత్త కూతురునా? చెప్తాను చెప్తాను. సనువిత్తే అసలు సంకనక్కిసిలా ఉన్నాడు.
శ్రేయః కాంతాయ కళ్యాణ నిధయే నిధయశ్చినా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాదోహ శుభ్ర విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం.
రాంపండు, శభాష్ రాంపండు, చిన్న వయసులోనే భక్తి శ్రద్ధలు అలవర్చుకున్నావు.
ఏమిటి సార్, ఏమిటి వెతుకుతున్నారు?
ఇక్కడున్న బాటిల్స్ అన్ని ఏమైనాయా?
అన్నీ అందరు కనిపించేలా ఉండడం మంచిది కాదని నేనే దాచిపెట్టాను.
ఓహ్ బ్యూటిఫుల్. ఏది ఒకటి అదే.
మీకు కావాల్సినప్పుడు పిలవండి, నేనే తీసిస్తాను.
నువ్వు నాకు నచ్చావయ్యా రాంపండు, జాగ్రత్త ఉన్నవాడు, పైకొస్తావు.
ఏటమ్మాయి గారు, మీ ఫోటో పేపర్లో పడిందా?
అవునయ్యా, ఇదిగో నా సన్మానం గురించి కూడా బాగా రాశారు. కళాశూన్య అని బిరుదిచ్చినట్టు కూడా రాశారు చూడు.
అబ్బే, ఇదో గౌరవమా, ఇదో సన్మానమా? నాలుగు మూరలు దండేసి వడియాలంటే పెట్టే గుడ్డ లాంటి శాల్వ కప్పేసి కళాశూన్య అని బిరుదిచ్చేస్తే సరిపోయిందా? ఇంతకు దీనికి ఎంత అయింది?
ఆరు వేలు.
దానిపైన ఓ నాలుగు వేలు కలిపి ఇలా పారేయండి. ఊరూరంతా దద్దరిల్లిపోయేలా మీకు సన్మానం చేసి ఏనుగు మీద మమ్మల్ని ఊరేగించి నిష్కళావల్లభి అని బిరుదిప్పిస్తారు.
నిష్కళా వల్లభి, ఇది చాలా బాగుంది. రాంపండు, రేపు పదివేలు ఇస్తాను, సన్మానానికి త్వరగా ఏర్పాట్లు చేయించి.
అలాగే. అమ్మగారు ఎక్కడికి?
ఫోటో సెషన్ కి.
ఆగండి, మీరు అలా వెళ్ళడానికి వీల్లేదు.
నా కాంక్షలు పెట్టడానికి నువ్వెవడివి? ఎంతలో ఉండాల్సిన వాడు అంతలో ఉండు.
ఆ, నేను మీరు వెళ్ళడానికి వీల్లేదని లేదు అమ్మాయి గారు, ఇలా వెళ్ళడానికి వీల్లేదన్నాను. ఇప్పుడు తీసేది కలర్ ఫోటో కదా, నల్ల స్కర్ట్ బాగుండదని. ఆ బీరువాలో లెమన్ ఎల్లో స్కర్ట్ ఉంది, అది వేసుకెళ్తే బాగుంటుంది.
Good taste Rampandu, I like you.
కాదు గురు, కమాన్.
కాలుస్తాం, సిద్ధమవ్వాలి కదా.
ఏంటి గురు వెనక్కి చూస్తున్నావు?
అది ఆ ఇక్కడ నుంచి చాలా దగ్గరగా ఉన్నది. ఈ మాత్రం దూరం నుంచి మా చిన్నప్పుడు అరవై ఏటనే కాల్చున్నాం కదా, అంచేత కాస్త వెనక్కి వెళ్ళి కలుద్దామని. ఎవరు మీరు? మా వారిని ఎలా బంధించితిరి?
చిన్న పనుండి.
దయచేసి వదిలేయండి, లేకపోతే పది మందిలో మా పరువు పోతుంది.
ఆహా, నేను వీడిని వదలాలంటే మీరు పని చేయాలి.
ఏమది? త్వరగా చెప్పండి. సొమ్మేమైనా కావాలా?
అబ్బే డబ్బు కాదు, పని ఇప్పించండి.
ఎక్కడా?
మీ ఇంట్లో.
మా ఇంట్లోనా? <laughs> మా ఇంట్లో నాకు విలువే మెడిసింది గనక మా రాజమాత గారు ఒప్పుకోవాలి.
ఆవిడ్ని నేను ఒప్పించుకుంటానుగా.
అయితే రాజమాత గారి దగ్గరికి నేను తీసుకువెడతాను. వాడిని వదిలే.
అలాగే.
అదే అంత దూరం నుంచి కాచడంలో ఘనత ఏమున్నది? ఎవరైనా కాలుస్తారు. అంచేత దగ్గర నుంచి కాల్చడంలోనే.
రాజమాత మహాసాధ్వి శ్రీమతి రాజరాజేశ్వరి దేవి గారి పాద పద్మములకు ఇవే నా నమస్కారాలు.
చిరంజీవ సుఖీభవ. ఆ
ఇకలే అతిగా నటించకు. లే.
లేదు, రాజమాత గారు నాకు ఉద్యోగం ఇస్తానంటే తప్ప వారి పాద పద్మములను వదిలిపెట్టను.
ఆహా, యువకుడు యోగ్యనవలనున్నాడు కుమారులంగారు. బాలక, నీకు ఉద్యోగమనిచ్చితిని, ఇక లెమ్ము.
ధన్యుణ్ణి రాజమాత, ధన్యుణ్ణి.
తల్లిగారు, జీతమిచ్చి ఓ మనిషిని పని మనిషిగా పెట్టుకునేటంతటి అవసరము మనకున్నదా అని.
మీరు నాకు పెద్దగా జీతం ఎక్కర్లేదే గారు, రెండు పూట్ల ఇంత ఎంత తిండి పెట్టండి చాలు. నాలుగు రోజులు పోతే మీరే నన్ను మెచ్చుకుంటారు. అన్నట్టు మీ చొక్కా చాలా మురిగ్గా ఉంది, ఉతికి చాలా కాలం అయినట్టుంది. ఇప్పేవండి, దగదగదగ మెరిచిపోయేటట్టు ఉతికిస్తాను. రండే గారు, ఇవ్వండి, రండి, ఇవ్వండి. రాజమాత మహాసాధ్వి శ్రీమతి రాజరాజేశ్వరి దేవి గారి పాదపద్మములకు నమస్కారం.
రాంపండు, రాంపండు రాంపండు రాంపండు
రాంపండు ఎక్కడా ఎక్కడా
ఏమిటి ఏమిటి బాబు, ఏమిటి
రాంపండు.
రాంపండు?
ఏమిటి బాబు, ఏమిటి ఆనందం?
నిన్న నువ్వు చెప్పినట్టు బ్లాక్ టైగర్ మీద కాసాం, ఆరు వేలు వచ్చింది.
అలాగా అలాగా.
ఆ
రేపు క్యారీడ్ ఓవర్ జాక్పాట్ ఉంది, రెండున్నర లక్షలు. తక్కువ నెంబర్ చెప్పేసి కాసేస్తాం.
ఆరు ఐదు నాలుగు మూడు రెండు.
ఆరు ఐదు నాలుగు మూడు రెండు. బామర్ది నోట్ చేసుకో నెంబరు ఆరు ఐదు నాలుగు మూడు రెండు. రాంపండు.
రాంపండు.